సార్, మొట్టమొదటిగా ఈ ఈగలు ఛానల్ సర్వే చేసే వాళ్లకు వాళ్ళ యాజమాన్యానికి నమస్కారం. రైల్వే కోడూరులో అభివృద్ధి అంటూ ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది చాలా తక్కువ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసేదానికే సరిపోయింది, కానీ ఆ అప్పులు చేసిన డబ్బులు ఎక్కడికి పోతాండాయో తెలియదు. ఏమి అభివృద్ధి కార్యక్రమాలకు ఇప్పుడు పన్నెండు లక్షల కోట్లు అప్పులు తెచ్చినారు. ఏ అభివృద్ధి కార్యక్రమానికి ఎంత అనేది ఇంతవరకు ప్రజలకు తెలియదు, నాయకులకు కూడా చాలామంది ఎమ్మెల్యేలకు కూడా తెలియని పరిస్థితుల్లో ఉండాలి సార్ అభివృద్ధి అంటే ఏందో. సార్, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వాగేటి కోన ఒకటి ఉండాది. దాన్ని అయితే ప్రతి సంవత్సరము రాజకీయ నాయకులు ఎలక్షన్లు వచ్చినప్పుడు మేము పూర్తి చేస్తాము అని చెప్తున్నారు. అలాగే వెంకటగిరి రోడ్డు ఒకటి ఉన్నది సార్. వెంకటగిరికి పోవాలంటే ఇటు రాపూరు పోయి రాపూరు నుంచి పోవాలి వెంకటగిరికి. అలా లేకుండా ఇక్కడ కొండలో నుంచి పోతే చాలా తక్కువ టైంలో చాలా తక్కువ దూరంలో చేరుకునే అవకాశం ఉంటుంది. వెంకటగిరి రోడ్డు వేసేదానివల్ల ఇక్కడ జరిగే వ్యాపార దానికి కానీ బాగా అభివృద్ధి చెందుతుంది. అక్కడ పట్టు పరిశ్రమ కానీ వస్త్ర పరిశ్రమలు ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి జరుగుతాయి. తిరుపతికి కూడా వెంకటగిరి నుంచి రావడానికి ఇట్లా కోడూరు నుంచి దగ్గరగా ఉంటుంది, రైల్వే స్టేషన్లు దగ్గరగా ఉన్నాయి. కాబట్టి వెంకటగిరి రోడ్డు వేస్తామనేసి ప్రతి ఐదేళ్లకు ఒకసారి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు చెప్తానే ఉంటారు. కానీ ఇంతవరకు ఆ రోడ్డు సర్వే కూడా జరగలేదు. ఆ రోడ్డు సర్వే జరగాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంటు పర్మిషన్ కావాలి. ఆ పర్మిషన్కి ఇంతవరకు ఏ అసెంబ్లీలో తీర్మానం చేయలేదు. ఎవరు ఇంతవరకు కేంద్రానికి వినతి పత్రం సమర్పించిన రాజకీయ పార్టీలు కూడా లేవు సార్. కొంతవరకు రోడ్లు ఇవన్నీ కూడా టీడీపీ గవర్నమెంట్లో వేసినారు. టీడీపీ గవర్నమెంటు రెండు వేల పద్నాలుగు తర్వాత పదహారు వేల కోట్లు రాష్ట్రం విడిపోయినాక పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్తో చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయన కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలంటే మనకు రాజధాని లేదు. ఆయన మొట్టమొదటిగా ఏం చేసినారు, ఎప్పుడైతే తెలంగాణ వాళ్ళు మనల్ని ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోండి అనేసి ఇబ్బంది పెట్టినప్పుడు ముందు రాజధాని కట్టాలి, మన అసెంబ్లీ సమావేశాలు కూడా మన రాష్ట్రంలోనే జరుపుకోవాలనే ఉద్దేశంతో అప్పులు చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ కట్టడం జరిగింది. అలాగే వాళ్ళకి కావాల్సిన అధికారుల సముదాయాన్ని నిర్మించడం కొద్ది వరకు జరిగింది, కొద్ది పెండింగ్ పడింది. అంతలోగా ప్రభుత్వం మారడము, అభివృద్ధి చేయడంలో చంద్రబాబు నాయుడు కూడా చాలా అనుకున్నంత పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయలేకపోయినారు. అదే కేంద్రము సరిగా సహకరించలేదు. కేంద్రము ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ ఒప్పుకునింది, కాంగ్రెస్ పార్టీ ఒప్పుకునింది, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.
ఇది ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ప్రత్యేక హోదా ఇచ్చింటే ఈనాడు ఈ నిరుద్యోగం ఇంత జటిలమయ్యేది కాదు. ఈ అప్పులు తెచ్చి కుప్పలు చేసి అప్పులు ఆంధ్రప్రదేశ్గా చేయాల్సిన అవసరం కూడా లేదు. అటు బీజేపీ ప్రభుత్వం సరైన సహకారం అందించలేదు. బీజేపీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆంధ్రాలో మనం అధికారంలోకి రాలేము, జీవితకాలం మనం పోరాటం చేసినా కాబట్టి ఆంధ్రాకు ఎందుకు నిధులు ఇవ్వాలనేసి బీజేపీ ప్రభుత్వం కట్టడి చేసిన దానివల్ల ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయలేకపోయినారు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి చేసే అరాచక పరిపాలన వల్ల ప్రజలు చెప్పిన మాట మీద నిలబడలేదు. జగన్మోహన్ రెడ్డి అనుకున్న ఈ హామీలన్నీ కూడా ఏమి నెరవేర్చలేదు. ఎదురు తిరిగి ఏదన్నా అడిగితే చంపడాలు, అత్యాచారాలు, హత్యలు చేయడము, దౌర్జన్యాలు చేయడము ఈ రకంగా ఉండదు. కాబట్టి ప్రజలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు వ్యతిరేకంగా ఈరోజు ఏ పల్లెకి పోయినా కూడా అయ్యా జగన్మోహన్ రెడ్డి ఏదో రాజన్న పరిపాలన ఇస్తా అన్నాడు, రాజన్న పరిపాలన అందిస్తాననేసి ఈరోజు అనుకున్న స్థాయిలో జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయలేకపోయినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కన్నా చంద్రబాబు నయము అనే నానుడిలో ప్రజలందరూ కూడా ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి అనుకున్న పనులు ప్రజలకు ఉపయోగపడే పనులు చేసినాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి నూట యాభై మంది దాదాపు నూట యాభై మంది సలహాదారులను పెట్టుకున్నాడు. రెండు లక్షల నలభై మంది వాలంటీర్లను పెట్టుకున్నాడు. అప్పులు తెచ్చిన డబ్బులన్నీ కూడా వాలంటీర్కు నెల నెల ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. అలాగే ఒక్కొక్క సలహాదారుడికి తక్కువ అంటే ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మరి నూట యాభై మంది సలహాదారులకి ఐదు లక్షల మంది ఐదు లక్షలతో నెలకు ఎంత ఖర్చు అవుతుంది? ఇదంతా కూడా నిరుద్యోగులకు కానీ పేదలకు కానీ పెట్టిండొచ్చు. జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్మును ప్రజలకే దోపిడీ చేసి ప్రజలకు నూరు రూపాయలు దోపిడీ చేస్తే పది రూపాయలు ఖర్చు పెట్టినారు. అలా కాదు, రాజశేఖర రెడ్డి ఆనాడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భయాన్నో నయాన్నో ఇది చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం అనుకున్న నిధులు తెచ్చినాడు, అనుకున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు చేసినాడు. కాబట్టి రాజశేఖర రెడ్డి ప్రజలు ఈనాటికి కూడా ప్రజల గుండెల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ప్రజలను దోపిడీ చేయడం ఏంటంటే ఎంత హీన పరిస్థితి అంటే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని చెత్త మీద పన్నేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దానివల్ల ప్రజలు విసిగి చెందినారు. రాజశేఖర రెడ్డిని అభిమానించే ప్రజలు చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ అభిమానంతో గెలిపిస్తే ఆయన ప్రజల ఆశల్లో అడియాశలు చేసినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు ఓటేసేదానికి సిద్ధంగా ఉంటారు.
Please like and subscribe Eagle Andhra.